Janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర deputy C M, Tollywood star hero Pawan Kalyan గారు హీరోగా నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా ప్రస్తుతం విడుదలకు రెడీ అవుతోంది. జ్యోతికృష్ణ, క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రానికి ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్పై దయాకర్ రావు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ భారీ పీరియడిక్ యాక్షన్ చిత్రం జూన్ పన్నెండున ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉంది. అయితే గ్రాఫిక్స్ పనులు ఆలస్యం అవుతుండడంతో ఈ చిత్రాన్ని వాయిదా వేస్తున్నట్లు ఇటీవలే చిత్ర బృందం ప్రకటించింది. అయితే ఈ చిత్ర కొత్త విడుదల తేదీ ఇదేనంటూ సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతోంది. జూన్ ఇరవై ఆరున ఈ చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు ఆ వార్త సారాంశం. దీనిపై చిత్ర బృందం క్లారిటీ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం హరిహర వీరమల్లు సినిమా యొక్క ప్రీరిలీజ్ ఈవెంట్ని త్వరలోనే తిరుపతిలో నిర్వహించడానికి ప్లాన్ వేస్తున్నారట. అయితే ఈ ప్రీరిలీజ్ ఈవెంట్కి Pawan Kalyan గారు కొడుకు అకిరా నందన్, అలాగే టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు వస్తూ ఉన్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు హరిహర వీరమల్లు కోసం ఇప్పటికే చాలామంది అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆన్లైన్లో చక్కర్లు కొడుతున్న అన్ని విడుదల తేదీలను దయచేసి విస్మరించండి. కొత్త అధికారిక విడుదల తేదీని మా అధికార ఛానల్స్ ద్వారా కొన్ని రోజుల్లో ప్రకటిస్తామంటూ మూవీ మేకర్స్ అనుకుంటూ ఉన్నారు. అప్పటి వరకు మీ ప్రేమ మద్దతు కొనసాగించమని మేము అభ్యర్థిస్తున్నామని ట్వీట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.